వేదిక అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినట్టు ఇంతటి సమయం కేటాయించి ఈ మాత్రం మంది వచ్చినా కూడా నాకు సంతోషకరమైన విషయం అని చెప్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజులకు నాంది ఇది. రాబోయే రోజులకు నాంది పలుకుతున్నాము మనము. ఏదైనా ఒక అడుగుతోటే మొదలవుతుంది, ఒక అడుగు 10 అడుగులు అవుతుంది, 10 అడుగులే 100 అడుగులు అవుతాయి. నేను సంతోషం వ్యక్తపరుస్తున్నా దీనికి. ఈ సమాజం కోసం ఉద్యోగుల పాత్ర ఎంతో ఉంది. సమాజానికి ఉద్యోగస్తులు చేయాల్సిన పని అంటే మనం చాప కింద నీళ్ళలో ప్రవహించాలి. ఉద్యోగస్తులు ఏం చేయాలంటే చాప కింద నీళ్ళలో ప్రవహించి ఏమి పథకాలు వస్తున్నాయి, ఏం అందుతున్నాయి అవి చూడాల్సిన అవసరం ఉన్నది. కానీ సమాజంలో ఏం జరుగుతుంది, విద్యా వ్యవస్థ ఎటుపోతా ఉన్నది, ఉద్యోగులు ఏం చేస్తూ ఉన్నాము, మన భవిష్యత్ తరాలకు ఏం అందిస్తూ ఉన్నాము ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సభాముఖంగా తెలియపరుస్తూ ఉన్నా. మనం ఒక సంఘం ఇక్కడ సమావేశపరచాలంటే డబ్బుతో కూడుకున్న పని. కొన్ని వర్గాలు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక నాకు వాస్తవం చెప్పాలంటే చెప్పకూడదు, కానీ ఒక రాజకీయ వర్గానికి ఒత్తాసు పలికి దాని ద్వారా డబ్బులు సేకరించి సమీకరణ చేస్తూ ఉన్నారు, తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి మన పద్మశాలి సంఘానికి అలాంటి లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే సంవత్సరానికి వేలాదిగా తరలి రావాలంటే ఈ రోజు నుంచే మనము ఒక సంస్థను ఏర్పాటు చేసి, ఒక ఫండ్ని ఏర్పాటు చేసి, ఆ ఫండులో దాతలు ఎవరైనా ఉంటే 100, 10, 20 ఆ డబ్బులు మనం సేకరించి రాబోయే రోజుల్లో సమావేశానికి అట్టి ఖర్చును ఉపయోగించాల్సిందిగా నేను సమాముఖంగా తెలియపరుస్తా ఉన్నాను. ఎవరిని ఆశించాల్సిన అవసరం లేదు. మనలో మన పద్మశాలిలో అత్యధిక సంపన్నులు ఉన్నారు, పేదవాళ్ళు కూడా చేసేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నేను సంపన్ను కాను, పేదవాడిని, కానీ నాకు దయాగుణం ఉంది. నేను 100 రూపాయలు 1000 రూపాయలు వేయవచ్చు, 100 రూపాయలు వేస్తాను నేను. మరి అట్టి ఈ డబ్బుని అట్టి కార్యక్రమాలు వినియోగించాల్సిన అవసరం ఉన్నది, సమీకరణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఒక మనము ఇక్కడికి రావాలంటే ఒక బస్సు పెట్టాలన్నా, ఒక లారీ పెట్టాలన్నా, ఒక వేది పెట్టాలన్నా డబ్బుతో కూడుకున్న పని. అటు డబ్బును సేకరించాల్సిన అవసరం ఉందంటే ఎవరిలో ఒకరిని అప్రోచ్ కావాలి, ఒక సంస్థను అప్రోచ్ కావాలి. మరి మనం పద్మశాలి అట్లా చేయలేము, మనకు సంస్కారం అడ్డం వస్తుంది. కాబట్టి దయతోటి అందరూ కూడా వీలైనంత డబ్బుని సంఘం కోసం ఉపయోగించండి. నేను దేవుళ్ళకు వేయాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నా, గుళ్ళల్లో వేయాల్సిన అవసరం లేదని చెప్తున్నా. డబ్బు చాలా ఉంది, గుళ్ళల్లో ఉన్న డబ్బు చాలా ఉంది. అది ఏం ఖర్చు పెడుతున్నారో అందరికీ తెలుసు. మన సంఘం కోసం డబ్బుని కేటాయించండి. మిత్రులారా, ఉద్యోగులారా, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వేదిక నుంచి పెద్దలారా, ఇటు విషయాన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నా. దయచేసి రేపటి తరాల కోసం, భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ మన బిడ్డల కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రస్తుత సమాజంలో సక్రమైన మార్గం కంటే వక్రమైన మార్గం ఎక్కువ జరుగుతూ ఉంది. కానీ మన ఒక తండ్రి పయనించే మార్గంలో కొడుకు ప్రయాణిస్తాడు.
వాస్తవం అది. అంటే మనం సమాజానికి మనం ఏం చెప్పాలంటే, ఒక ఉద్యోగస్తులుగా సమాజాన్ని ఎటుపోతుందో గ్రహించి వాళ్ళ యొక్క విలువలు నేర్పి, మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, సమస్యల పట్ల మనం అవగాహన పెంచుకొని వాళ్ళకు భావితరాలకు అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సమావేశంగా తెలియపరుస్తా ఉన్నాను. ఈ సమయం ఇచ్చినందుకు సంఘ సభ్యులకు, పెద్దలకు, ఇక వెంకటేశ్వర గారికి, మరియు కార్యదర్శులకు, రాష్ట్ర అధ్యక్షులకు, మరియు పద్మశాలి కుల సంఘ అధ్యక్షులకు, బీసీ నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you.